Welcome to JKJ news. Hanumakonda జిల్లా శాయంపేట మండల కేంద్రంలో రాష్ట్ర ప్రభుత్వం రైతులకు రుణమాఫీ చేసిన సందర్భంగా సంతోషం వ్యక్తం చేస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో కలిసి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చే దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో రైతులకు రుణమాఫీ చేస్తున్నారని ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు కొనియాడారు. ప్రజా సంక్షేమం అతీయంగా పనిచేస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని అన్నారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
రాహుల్ గాంధీ వరంగల్ రైతు డిక్లరేషన్లో రైతులకు ఇచ్చినటువంటి మాట ఏదైతే రుణమాఫీ 2 లక్షల రూపాయలు ఈ రాష్ట్రంలో అధికారంలోకి వస్తా అని చెప్పారో, చెప్పినటువంటి నెహ్రూ కుటుంబం ఒక స్వతంత్రం తెచ్చిన పార్టీ, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసిన సోనియా గాంధీ నాయకత్వంలో ఈ దేశానికి త్యాగం చేసినటువంటి ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ కుటుంబం వారి మాట నిలబెట్టుకోవటానికి ఈ రాష్ట్రంలో 31,000 కోట్లు అంటే సుమారు 65 లక్షల మంది రైతులకు రుణమాఫీ 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయడం జరిగింది. ఈరోజు సాయంత్రం వరకు 1,00,000 రూపాయల రుణమాఫీ వేయడం జరుగుతుంది. ఈ నెలాఖరు వరకు 1.5 లక్షల అప్పు కూడా ఉన్నవారికి 1.5 లక్షలు వేయడం జరుగుతుంది. ఆగస్టు 15 లోపు 2 లక్షల రుణమాఫీ ఎవరైతే రుణమున్న తీసుకున్నారో వారికి ఏకకాలంలో డైరెక్ట్ 1 లక్ష అప్పు ఉంటే 1 లక్ష ఒకటేసారి పడుతుంది. వాళ్ళ పాస్బుక్ బ్యాంకులు ఉన్నది తీసుకొని పోవచ్చు. 2 లక్షలు కూడా ఏకదమ్న 2 లక్షలు ఉన్న వారికి 2 లక్షలు కూడా పడడం జరుగుతుంది. ఇది కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి, రేవంత్ రెడ్డి గారి చిత్తశుద్ధి. ఇది రాహుల్ గాంధీ ఇచ్చినటువంటి మాట నిలుపుకోవడం జరుగుతూ ఉంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. 10 సంవత్సరాలు ఏకకాలంలో 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తా అని 10 సంవత్సరాలు గుంజుకొచ్చి లక్షకు లక్ష అయి మితి సరిపోక ఈరోజు ఆ లక్ష పంపితే ఇంకా 7,000 కోట్లు బకాయి ఉంచారు. గత ప్రభుత్వం 7,000 కోట్ల బకాయి ఉంది. 10 సంవత్సరాల రెండు అప్పు కలిపితే 26,000 కోట్లే రుణమాఫీ ఉంది. కానీ ఈ యొక్క 7 నెలల్లోనే 31,000 కోట్ల రుణమాఫీ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం భారతదేశ చరిత్రలో ఈరోజు అప్పులు మాఫీ చేయడం జరుగుతూ ఉంది. మిగులు రాష్ట్రాన్ని ఈరోజు 7 లక్షల కోట్ల అప్పు చేసిన ఇచ్చిన మాట అమలు చేసే కొరకు చిత్తశుద్ధితో మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వము రుణమాఫీ చేయబోతున్నాం. దానికి సందర్భంగా రైతులు సంతోషంగా ఉండాలి. ఇది రైతు ప్రభుత్వం, రైతు
ఈ రుణమాఫీ కాబోతుంది. మరి మిగతా వారికి కూడా దశల వారీగా మిగతా వారికి కూడా రుణమాఫీ.
నాయకత్వం, నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, చంద్ర సత్యనారాయణ గారి నాయకత్వం. 2 లక్షల రుణమాఫీ చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం.
జిందాబాద్, కాంగ్రెస్ జిందాబాద్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం,
సోనియా గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, ప్రియాంక గాంధీ నాయకత్వం.
కాంగ్రెస్ పార్టీ పెట్టిన ప్రకారంగా వరంగల్లో రాహుల్ గాంధీ రైతు డిక్లరేషన్లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే.